హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే మంచి helthy ragi tea చూపిస్తున్నానండి. మనము మార్నింగ్ లేచిన వెంటనే టీ తాగడం అలవాటు ఉంటుంది కదండి ప్రతి ఒక్కరికి. ఇది అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. ప్రతిరోజు మార్నింగ్ టీ తాగుతూ ఉంటారు కదండి. టీ తాగడం వలన మనకి ఎన్నో అనారోగ్యాలు అయితే వస్తాయి. కాబట్టి ఎప్పుడైనా హెడేక్గా ఉన్నప్పుడు టీ తాగండి, ఏం పర్లేదు. మీకు తాగాలి అనిపిస్తే ఇలా అయితే ట్రై చేయండి రాగి పిండితోటి. నేనైతే ఇలా చేస్తున్నానండి. ఏం లేదు ఫ్రెండ్స్, ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ రాగి పిండి వేసుకోవాలి అండి. వేసుకున్న తర్వాత రాగి పిండి మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. నేనైతే చక్కెర తీసుకుంటున్నానండి, అది బ్రౌన్ షుగర్ కాబట్టి. మీరు బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు. ఒక ఇలాచి తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకొని రాగి మాల్ట్ మిక్స్ చేసుకున్నాం కదండి, అదైతే యాడ్ చేయాలి. కలుపుతూ ఉండాలి, ఎందుకంటే గడ్డ కడుతుంది. And elaichi and brown sugar and నేనైతే జీడిపప్పు తీసుకున్నానండి, కొంచెం టేస్ట్ కోసం. మీకు ఇష్టం ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయండి. ఈ రాగి మాల్ట్లో పాలు కూడా యాడ్ చేయొచ్చండి, మన ఇష్టం అది. మీకు టేస్ట్ కావాలి అనుకుంటే పాలు యాడ్ చేయండి. నేనైతే ఇలా సింపుల్గా అయితే ఇలా ట్రై చేస్తున్నాను. మనకు ఎనీ టైం పాలు అనేది దొరకవు కదండి, అందుకని ఇలా అయితే ప్రతిరోజు తాగుతుండండి, హెల్తీగా ఉంటారు అందరూ. చెప్పడం మర్చిపోయాను, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, subscribe చేసుకోండి నా ఛానల్ని. Thank you అందరికీ.